ACI న్యూస్ కి స్వాగతం.
సినీ జూనియర్ డూప్ కళాకారులను ప్రోత్సహిస్తూ వారి అభివృద్ధికి పాటుపడుతున్న మాధవ్ ఈవెంట్స్ను అభినందిస్తున్నానని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. మంగళవారం నెల్లూరు ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈ సినిమా సమావేశం అనంతరం కళా ప్రదర్శనకు వచ్చిన సందర్భంగా సినీ జూనియర్ డూప్ బాలకృష్ణ, చిరంజీవి, పవన్ కళ్యాణ్ వారితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఎంతోమంది కళాకారులను ప్రోత్సహిస్తూ వారి అభివృద్ధికి పాటుపడుతున్న మాధవ్ ఈవెంట్స్ ఇంకా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నామన్నారు. సినీ జూనియర్ డూప్ కళాకారులను ప్రభుత్వం ప్రోత్సహించాలని తెలిపారు. పెద్ద పెద్ద హీరో లాగే డైలాగులు ప్రదర్శిస్తూ బాలకృష్ణ, చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాగా డైలాగులు ప్రదర్శిస్తూ వారిలాగా నటిస్తున్న వారిని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలన్నారు. సినీ డూప్ కళాకారులకు తాను ఎల్లప్పుడూ సహకారం అందిస్తానని, వారి అభివృద్ధికి పాటుపడతానన్నారు. మాధవ్ ఈవెంట్స్ ఎంతో మంది కళాకారులను ప్రోత్సహిస్తూ అభివృద్ధికి పాటుపడుతున్నారన్నారు. ప్రజలు సినీ డూప్ కళాకారులను ఆదరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధవ్ ఈవెంట్స్ అధినేత మాధవ్, సినీ జూనియర్ డూప్ కళాకారులు పాల్గొన్నారు.
కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామ స్వామి అని ఒకరి తర్వాత ఒకరు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే, ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని నొక్కి మరీ పెట్టారా మా నాన్న నాకు లక్ష్మీ నరసింహ స్వామి అని.
కదని పీకేస్తే పీక కోస్తా. హీరోయిజం నా పౌరుషం నా ఒంట్లో ఉంటుంది, హీరోయిజం నా ఇంట్లో ఉంటుంది. మెగాస్టార్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు స్టేట్ అసోసియేషన్ ఈసీ మీటింగ్ మన నెల్లూరు జిల్లాలో జరుగుతుంది. దానికి మీటింగ్తో పాటు ఒక సంతోషం కావాలని మాధవ్ ఈవెంట్స్, మాధవ్ గారు మీ అందరూ తెలుసు, రెండు రాష్ట్రాల్లో ఒక మంచి బ్రాండ్ వారు చెప్పడం జరిగింది. వారు అన్ని రంగాలతో పాటు మనం చిరంజీవి గారిని, బాలకృష్ణ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూడలేదు, కానీ ఆ రూపంలో వాళ్ళతో కలిసి నేను ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చూసేట్ట ఉంది, బాలకృష్ణ గారు చూసేట్ట ఉంది, అలాగే చిరంజీవి గారు చూసేట్ట ఉంది. ఆ దేవుడిచ్చిన వరం అంటే ఆ రూపం రావడం అనేది దేవుడిచ్చిన వరం. వారి జీవితం ఈ కళకి అంకితం చేశారు.
కేవలం ఒక వినోదం ఇవ్వాలని, వాళ్ళ జీవనాధారం కూడా అదే కాబట్టి కంటిన్యూగా వాళ్ళకి వస్తుంటే బాలకృష్ణ గారు ఇప్పుడు నడిచారు. నాకు బాలకృష్ణ గారు వచ్చినట్టు వాళ్ళు గన్ పట్టుకొని పవన్ కళ్యాణ్ చూస్తే నిజంగానే నాకు గబ్బర్ సింగ్ లాగా తక్కువ చూస్తుంది. అలాగే చిరంజీవి గారు అంటే తెలుసు ప్రతి ఒక్కరికి కూడా, డాన్సులు అంటే చిరంజీవి గారే. వారు స్టెప్స్ చేస్తున్నారు. వారు మొదటి నుంచి కూడా సమాజానికి ఒక ఆనందాన్ని ఇవ్వాలని అన్నీ వదులుకొని వారు ఈ కళకి అంకితం అయ్యారు. అలాంటి వాళ్ళు మన నెల్లూరు రావటం, అందులో మా హోటల్ అసోసియేషన్ మీటింగ్లో పాల్గొనటం, ప్రోగ్రామ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మాధవ్ గారు కూడా ధన్యవాదాలు చెప్తాను. నిజంగా వారి అంటే మరి మా అసోసియేషన్ కానీ, సినిమా రంగం కానీ, ప్రభుత్వం కానీ అట్లాంటి వాళ్ళని కొంచెం హక్కును చేర్చుకొని వాళ్ళని కొంచెం ప్రోత్సహించి వాళ్ళకి ఒక ఉపాధిలాగా కల్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే దాని జీవితం అంకితం. చాలా సినిమాలు నటించారు, సూపర్ డూపర్ సినిమాలో నటించారు, వారు అనేక సినిమాలు కూడా నటించారు. కాకపోతే అంటే ప్రభుత్వం అట్లాంటి వాళ్ళని గుర్తించి, అలాగే కళారంగం, ఇప్పుడు సినిమా రంగంలో ఎన్నో అసోసియేషన్లు ఉన్నాయి, అలాగే గుర్తించి అలాంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే మనం అందరం ఆ ఆర్టిస్ట్ చిరంజీవి దగ్గర పోలేము, బాలకృష్ణ దగ్గర పోలేము, అలా పక్కన దగ్గర పోలేము. కానీ అలాంటి వాళ్ళు పక్కన పెడితే అది ఒక రకమైన ఫీలింగ్, ఒక ఎమోషన్, వైబ్రేషన్. తప్పకుండా వాళ్ళకి ఒక మంచి జీవితం ఉండాలని ప్రభుత్వం తరపున నేను కూడా వాళ్ళకి నేను రికమెండ్ చేసి ఒక మంచి ఒక పొజిషన్లో వాళ్ళు తీసుకువస్తానని చెప్పని కోరుకుంటూ, దేవుడు ఆ రూపాలు ఇచ్చినందుకు వారిని మరీ మరీ అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా వారు ఇంకా ఎదగాలని చెప్పి కోరుకుంటూ, మా కళా సంఘాల సినిమా రంగం కూడా వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ తెలియజేస్తూ, మాధవ్ గారిని వీరందరినీ తీసుకొచ్చినందుకు మాధవ్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
అమరావతి కృష్ణారెడ్డి గారికి నమస్సుమాంజలు. నెక్స్ట్ మా మాధవన్న మమ్మల్ని పరిచయం చేసినందుకు మరో ధన్యవాదాలు. అయితే నా పేరు సుజిబాబు అండి, బొల్లా సుజిబాబు. గుంటూరు జిల్లాలో ఇప్పుడు కొత్త రాజధాని నడుస్తుంది తుళ్ళూరు. ఆ తుళ్ళూరు గ్రామం, తుళ్ళూరు మండలంలో నేను జన్మించాను. ఇప్పుడు గత 35, 34 సంవత్సరాల నుంచి నేను ఈ బాలకృష్ణ గారి వేషంలో మిళితమై ఉన్నాను. నేను ఆయన గారంటే నాకు పంచప్రాణాలు. మా ఊరు మొత్తానికి 70-90% మా ఊర్లో బాలకృష్ణ గారు అంటే, బాలకృష్ణ గారి ఫ్యామిలీ అంటే మహా ఇష్టం. ఆయన అంటే మంచి ఇంట్రెస్ట్. నన్ను కూడా కొంతమంది చాలా అభిమానిస్తారు, కొంతమంది పలకరిస్తారు, కొంతమంది లోపల అభిమానం ఉంటుంది, కొంతమంది బయటకు వ్యక్తం చేస్తూ ఉంటారు మా ఊర్లో. అయితే ఈ కళారంగంలో మేము చాలా ఆర్థిక పరంగా నిలదొక్కుని మంచిగా ఆయనలాగా చేయాలి, ఆయనలాగా ఫేస్ ఉండాలి, ఆయనలాగా నడవాలి, ఆయనలాగా మాట్లాడాలి. ఇప్పుడు ఆయన గారి డైలాగ్ చెప్తుంటే ఎలా ఉంటుందో ఆయన గారికి లాగా మేము ఫాలో అవ్వాలని చెప్పి పట్టుదల ఎక్కువ మాకు. రేత్రి నిద్ర ఉండదు, ఒకసారి నడుస్తూ ఉంటాం, జ్ఞాపకం చేసుకుంటాం. ఒక్కొక్కడు పిల్లవాడు చేస్తూ ఉంటాడు డాన్సు, అది చూస్తాం, బాలకృష్ణ లాగా చేస్తున్నాడే అని చెప్పి ఆ పిల్లోడి దగ్గర కొన్ని బిట్లు పట్టుకుంటాం, పసిపిల్లోడి దగ్గర. బాలకృష్ణ గారిని చూస్తే సినిమాలో ఆయన కళ్ళల్లో మేము నిద్రపోయినప్పుడు కూడా ఆయన జ్ఞాపకం వస్తాడు మాకు. కొత్త సినిమా వచ్చిందంటే ఇప్పుడు అఖండ సినిమా, ఆయనలాగా నడవాలి, ఆయనలాగా డైలాగ్ మాట్లాడాలి, ఆయనలాగా గట్టిగా పవర్ఫుల్గా చేయాలి. ఆయన ఎలా చూస్తున్నాడు, ఎలా నడుస్తున్నాడు, ఎలా పెదాలు పెడుతున్నాడు, ఎలా ముక్కుకి మేకప్ ఎలా చేసుకున్నాడు, ఆయన ఎంత అందంగా మెయింటైన్ చేస్తున్నాడు, ఆయన బాడీ లాంగ్వేజ్ ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నాడు అంటే అని మేము గట్టి పట్టుదలతో మా జీవితాన్ని కూడా పక్కన పెట్టేసి, మా పిల్లల్ని కూడా మర్చిపోయి, మా భార్యను కూడా మర్చిపోయి, ఆ 3 గంటల సేపు మేము మా జీవితాన్ని ఆయన గారి మీద పెట్టి ఆయనలో లీనం అయిపోయి మేము ప్రోగ్రాం చేసేటప్పుడు మాకు చాలా ఆపదలు వస్తూ ఉంటాయి. ఈ కరెంటు తగులుతూ ఉంటుంది, కరెంటు తొక్కినా కూడా దడవం మేము, కరెంట్ షాక్ తగులుతుంది అయినా కూడా దడవం మేము. మాకు ఎక్కడ పేరు ఇంత తగ్గుద్దో అని చెప్పి భయంతో ఉంటాం ఆ నిమిషంలో మాత్రం. పోతే పోయాం అన్నట్టు కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. అంత నిమగ్నమై బాలకృష్ణ గారిని ఇప్పటి వరకు ఫాలో అవుతూ బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారి ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన నమస్కార సుమాంజలు తెలియజేస్తూ, మేము ఆయన ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి, ఆ పైవాడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ మా అన్న మాధవన్ని, మా అమరావతి కృష్ణారెడ్డి గారిని ముఖ్యంగా మాకు చాలా హెల్ప్ చేస్తాడని చెప్పి ఆశిస్తున్నాం మేము. ఈ నెల్లూరు జిల్లా అంటే కళాఖండం, మరో ఖండం అన్నమాట. నెల్లూరు జిల్లాలో సినిమా యాక్టర్లు ఉన్నారు, గొప్ప గొప్ప యాక్టర్లు ఉన్నారు. మాధవ్ గారు ఎంత డెవలప్ అయ్యాడు పాపం, ఆయనకి మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిందే వాస్తవం చెప్పాలంటే. అది ఆయన అదృష్టం అండి. అలాంటి అదృష్టం మాకు కూడా రావాలా అని చెప్పి మా బాలకృష్ణ గారి ఆశీర్వాదం మాకు ఉండాలని చెప్పి ఫైనల్గా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి మాకు నమస్కారం అండి. మేము ఇలాగే చిరంజీవి గారు అంటే మహా ఇష్టం అండి. ఆయన అంటే ప్రాణం. ఆయన చూసి ఎలా డైలాగ్ చెప్తున్నారు, ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, ఎలా యాక్టింగ్ చేస్తున్నారు అనేది మాకు చిన్నప్పటి నుంచి కూడా ఆయన చూసి చాలా ఇంప్రూవ్ చేసుకుంటున్నాం అండి. అలాగే ఈరోజు కృష్ణారెడ్డి గారు వచ్చారు. మాది ఈవెంట్ ఆయన మమ్మల్ని పిలిపించారు, ఈ రోజుని పరిచయం చేశారు మాకు. అలాగే మాకు ఇంకా పైమిట్ ఎక్కడానికి సినిమాలు ఛాన్స్ ఇవ్వాలని, అలాగే చాలా చాలా ప్రోగ్రామ్స్ మాకు ఇక్కడ చూస్తున్నట్టు అందరూ కూడా మాకు ఛాన్స్ ఇచ్చి మంచి ప్రోగ్రామ్స్ చెప్పి, అలాగే సినిమాల్లో కూడా మాకు ఛాన్స్ ఇప్పిస్తారని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. జై హింద్. అమరావతి రెడ్డి
అమరావతి కృష్ణారెడ్డి గారికి, అలాగే మా మాధవ్ తమ్ముడు ధన్యవాదాలయ్యా. మా లాంటి కళాకారులని నువ్వు ఎంతో ప్రోత్సహిస్తున్నావు. నువ్వు మేము లేకుండా మీ ఈవెంట్లు జరుగుతాయి, కానీ మా లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండాలని ఈ నెల్లూరు కళాకారులు ఎంతో మందికి నువ్వు ఆదర్శంగా నిలుస్తున్నావు. మా లాంటి కళాకారులకి thank you Madhav. మా లాంటి కళాకారులు నువ్వు ఆదుకోవాలి. మేము కూడా నిలుపుకోవాలంటే నలుగురిలో కనబడాలి. ఇంతవరకు మేము నలుగురిలో కనబడలేం. మేము ఏదో చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. 20-30 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో పవన్ కళ్యాణ్గా మా 25 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. కానీ మాధవ్తో చేసిన తర్వాతే నేను కొంచెం బయట జనాలకు తెలుస్తున్నానండి. Thank you sir. మీలాంటి కృష్ణారెడ్డి గారు చాలా చాలా thanks sir.
అలాగే కృష్ణారెడ్డి గారు కూడా ఈరోజు మాకు చాలా ఇది చేసినందుకు మీకు అభిమానులు sir.
Okay, thank you.